Hello everyone, welcome back to our channel Yours lovingly. వేసవిలో శరీరానికి ఎంతో చల్లదనాన్ని ఇస్తూ అలాగే మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే తోటకూర మజ్జిగ చారు కోసం ముందుగా ఒక 2 కప్పుల పెరుగుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగుని కవ్వంతో బాగా చిలికి తరకలు లేకుండా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ పెరుగులో వాటర్ని యాడ్ చేసి మరీ పలుచగా కానీ మరీ చిక్కగా కానీ లేకుండా రైస్లోకి సరిపడే విధంగా మజ్జిగలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, అలాగే కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో 1 స్పూన్ మెంతులను కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన తోటకూరని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కట్ట తోటకూరని తీసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని తోటకూర బాగా మగ్గనివ్వాలి. ఇలా కొంచెం సేపు తోటకూర మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే పసుపు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా తోటకూర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మజ్జిగను వేసుకోవాలి. లేనట్లయితే మజ్జిగ విరిగిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు మజ్జిగ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర మజ్జిగ చారు రెడీ అయిపోయినట్లే. వేసవిలో ఈ రెసిపీ మన హెల్త్కి చాలా ఉపయోగపడుతుంది. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.